ఓం శ్రీ సంకటహర గణపతియే నమః. ఈరోజు మంగళవారం June 25వ తారీఖున సంకటహర చతుర్దశి రోజున మంగళవారం వస్తే ఆ రోజున అంగారక చతుర్దశి అని పిలుస్తారండి. చక్కగా ఇలాగ మనం ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు కలశం ఎలా పెట్టుకుంటామో అలాగే ఇక్కడ కూడా ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో బియ్యం పోసుకొని ఇలాగ రాగి చెంబు అయితే రాగి చెంబు, వెండి చెంబు అయితే వెండి, ఇత్తడి అయితే ఇత్తడి చెంబు మీద ఇంకెలాగ 4 మామిడి ఆకులు పెట్టేసుకొని కొబ్బరికాయ పెట్టుకుని దాని మీద బ్లౌజ్ పీస్ ఫోల్డ్ చేసి పెట్టేసుకొని ఇంకా ఆ కలశం అనేది మనం అంగారక వినాయకుడు అనుకుని పూజ చేసుకుంటాం అనమాట. ఇంకా ఇలా గౌరీదేవిని చేసుకొని ఒక దీపం అయితే వెలిగించేసుకొని తాంబూలం పెట్టుకొని స్వామివారికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టేసుకొని ఇంక ఇలా పూజ అయితే మొదలు పెట్టాము. ఇంకా అక్కడ స్వామివారికి అభిషేకం అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు అయితే 6ంటికే వచ్చి కూర్చున్నాము. పొద్దున్నుంచి ఉపవాసం ఉండి కూర్చుంటామండి వచ్చి. ఇంకా ఇలాగ నారికేళ్ళ అభిషేకం అనమాట. నారికేళి అంటే కొబ్బరి బొండాలతో అభిషేకం చేస్తారనమాట. మనకు ఉండే బాధలు అంటే మనకుండే ఆర్థిక ఇబ్బందులు కానీ, ఏదైనా సమస్యలు ఉద్యోగంలో లేదా పిల్లల చదువులు, మనం ఇల్లు కొనుక్కోవాలంటే కొనుక్కోలేకపోవడం, అట్లా అన్నిటికీ ఇదనేది మనం సంకటహర చతుర్దశి అనేది చేసుకుంటే చాలా మంచిదన్నమాట. అందరూ చేసుకుంటారు. ఇంకా స్వామివారికి అభిషేకం అయిన తర్వాత వస్త్ర అలంకరణ అయిపోయింది. అలాగే 21 పత్రికలతో పూజ అయిపోయింది. అలాగే 21 రకాల పువ్వులతో జరగాలి కాబట్టి 21 రకాల పువ్వులు ఉండవు మన దగ్గర. ఇంకెలాగ జిల్లేడు పువ్వు అంటే ఇష్టం కాబట్టి జిల్లేడు పువ్వు కూడా స్వామివారికి పెట్టాం. మాల కట్టి అక్కడ స్వామివారికి ఇచ్చాము. ఆ తర్వాత ఇంక ఇలా గరిక అనే స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి గరికతో పూజ చేసాము. ఇంకా తర్వాత ఇంక ఇలా 108 సార్లు ఓం శ్రీ సంకటహర గణపతియే నమః అని 108 సార్లు అంటామన్నమాట. ఇంక ఇలా 108 సార్లు అయిపోయిన తర్వాత దీనికి కూడా మనకి సత్యనారాయణ స్వామి కథ ఎలా, వ్రతంకి కథలు ఎలా ఉంటాయో అలాగే సంకటహర చతుర్దశికి కూడా ఇలా మనకి కథలు ఉంటాయి అన్నమాట అండి. ఇంకెలా చెప్తున్నప్పుడు ఓం శ్రీ గం గణపతియే నమః అని అనుకోవచ్చు, లేదా ఓం శ్రీ సంకటహర గణపతియే నమః అనుకుంటూ అక్షంతలు ఉండేవాళ్ళు అక్షంతలు, పువ్వులు ఉండేవాళ్ళు పువ్వులు, ఇంకా అలా చేస్తూ ఉంటామన్నమాట. ఇంకా కథ అయిపోయింది. 5 కథలు అయిపోయిన తర్వాత మన చేతిలో పట్టుకున్న అక్షంతలు స్వామివారి దగ్గర వేసి మన శిరస్సు మీద వేసుకున్నాము. ఇంక ఇలాగా హారతి ఇచ్చేస్తే ఇంక అందరం తీసేసుకున్నాము. ఇంక ఇలాగ పంతులు గారు మెల్లగా వచ్చి ఇంకా అందరికీ అక్షంతలు వేసి శతగోపురం అనేది పెడతారు. ఇంకా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ పూజ చేసుకునే వాళ్ళందరూ పొద్దున్నుంచి ఉపవాసం ఉంటారండి. ఇంకా వెనకమాల ఉండే వాళ్ళందరూ పూజ చూస్తాను కానీ వచ్చారనమాట. అంటే ఇక్కడ కూర్చుని చేసుకుంటేనే, కూర్చుని చేసుకునే వాళ్ళకే కాదు, వచ్చి చూసినా కూడా పుణ్యమే కదా అండి. ఎలా చేస్తారు ఏంటి అని తెలుసుకుంటారనమాట. ఇంకా ఇలా అక్షంతలు వేసి శతగోపురం పెట్టేశారు పంతులు గారు. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా అన్నీ సర్దేసుకున్నాం. 6ంటికి కూర్చుంటే అండి రాత్రి 10 అయిపోయింది పూజ అయ్యేపాటికి. ఇంకా అలాగే ఇక్కడ అన్నీ సర్దుకుని ఇంకా స్వామివారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటానికి వెళ్ళాము. భలే అలంకరణ చేస్తారు కదా అండి పూజారి. ఇంకా ఇలాగ ఒక చిన్న వీడియో అనమాట, సెల్ఫీ. ఆ తర్వాత పక్కనే అన్నదానం జరుగుతుంది. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాం. ఇంకా 17 అయిన తర్వాత తినటం అనేది మొదలుపెట్టాం. ఇంకా మేము కూడా ఇట్లా కడదాము భోజనానికి అని అనుకుంటే 2026 దాకా బుకింగ్ అయిపోయినాయి అమ్మ అని చెప్పారు. సర్లేండి అయితే రాసుకోండిలే అన్నాము.